దోపిడీ చేశారో వాళ్ళలో కొంతమంది అరెస్ట్ కావటం ఇవన్నీ జరిగినాయి అధ్యక్ష. నేనేమంటానంటే అల్టిమేట్గా మొత్తం ఎవిడెన్సెస్ అన్ని నేనే ఇచ్చాను అధ్యక్ష. లాస్ట్ టైం కూడా చూపించాను. ఫర్ ఎగ్జాంపుల్ అల్టిమేట్గా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు ఆ రుస్తుం ఆయన వాళ్ళు పోయి హైకోర్టు నుంచి ఒక డైరెక్షన్ తెచ్చారు అధ్యక్ష. అంటే అది లీగల్గా ఆయన రెన్యువల్ ప్రాసెస్ చేయండి, ఇల్లీగల్ మైనింగ్ మీద యాక్షన్ తీసుకోండి అయిపోయింది అధ్యక్ష. నేను డిసెంబర్ పదహారు స్పాట్లోకి పోవటం, సత్యాగ్రహంలో కూర్చోవటం, వాళ్ళు పదిహేడు పద్దెనిమిది నైట్ నా మీదకి హిజ్రాల్ని రౌడీలను పంపించటం, మిడ్ నైట్ నన్ను పంతొమ్మిది ఎర్లీ మార్నింగ్ లేపించటం, ఇవన్నీ చూసాం అధ్యక్ష. ఆఖరాన నేను సాక్షాత్తు ప్రధానమంత్రి కార్యాలయానికి with all evidences, G P S maps, locations, ఆ స్టాక్స్, ఆ ట్రక్లు, ఆ హిటాచీలు, బ్లాస్టింగ్ మెటీరియల్ ఉన్న ఒక ట్రక్కు, బ్లాస్టింగ్ మెటీరియల్ ఉన్న ఒక గోడౌన్, ఇవన్నీ నేనేమి ఊరికే ఇవన్నీ మీకు చూపిస్తున్నాను అధ్యక్ష. ఈ హిజ్రాల్ ఫోటో కూడా మా సిస్టర్స్ అనాలనో బ్రదర్స్ అనాలనో వాళ్ళది కూడా నేను ఫోటో అధ్యక్ష, నా మీదకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమి పాపం వచ్చి ఏదో బొట్టు పెట్టి వెళ్ళిపోయినారు. ఈ హిటాచీల దగ్గర నుంచి ఎంతెంత మెటీరియల్ ఉందో కూడా ఎన్ని G P S locations with all evidences నేను పంపించాను అధ్యక్ష. అల్టిమేట్గా నన్ను లిఫ్ట్ చేశారే కానీ ఇల్లీగల్ మైనింగ్ ఆపలేదు అధ్యక్ష. డిసెంబర్ సెవెంత్ కోర్టు ఇచ్చింది కూడా ఉంది అధ్యక్ష. ఫైనల్గా డిసెంబర్ ఇరవై ఒకటి నేను ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి పెడితే జనవరి ఒకటి క్లియర్గా Dheeraj Kumar, deputy secretary to the government of India.